నా, నో, యాడికి పోయినారు? యాడికి పోయినారన్నా? నా అట్లా బూటు కుట్టిన అట్లా. లోపల పోయింది చూడు అట్లా, లోపల.
నువ్వేంటి దాంట్లో పెట్టుకోవచ్చు? అక్కడ తీసే దానికి మళ్ళీ నా దగ్గర పెట్టావా?
పెద్దయ్య, ఏం ఊరికనే కూర్చున్నావు? బూట్లు కుడతావా? ఆ? ఆ? దో, దీని లోపల బొక్క పడింది, అట్లా కుట్టు పెద్దయ్య. లోపల, లోపల. ఇది దీనికి కూడా ఫస్ట్ అది చెయ్యి. ఆ? ఫస్ట్ అది చెయ్యి. ఆ? పామా? మయ్యా. అట్లా బొక్క, ఇది? బొక్క. పెద్దయ్య, బూటు కుడతావా? బూటు. ఇదిగో, ఈ లోపల పోయింది అట్లా కుట్టు పెద్దయ్య. లోపల.
<laughs> No, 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 no.
నా లోపల కుట్టినా, నా ఏంది నా? లోపల కుట్టినా, నా.
యో, తీసుకో అక్కడ.
నా, నా, నా. కుట్టినా, ప్లీజ్. అన్న, నా, ఇది ఇంకో బూట్ ఉంది లోపల.
యో, పోతే పో, మర్యాదగా ఊరికే.
ఇది ఈడ, దీనికి కూడా లోపల పోయింది. కాదన్న, నువ్వేదో బాగా కుడతావంట కదా.
నీకేమో చెప్పితే ఇను.
నా, అట్లా కాదు, నువ్వైతే బాగా కుడతావంట కదా.
నీకేమో చెప్పితే ఇను.
నా, అట్లా కాదు, నువ్వైతే బాగా కుడతావంట.
నా వాళ్ళు యాడికి పోయినారనా? ఆడ చెప్పులు కుడతారే, వాళ్ళు యాడికి పోయినారు? ఇంత బూటు బాగాలేదు, కుట్టిస్తావా అట్లా? లోపల బాగలేదు, అది అట్లా కుట్టినది. ఏది? నా? ఏదది? ఏది నాది? ఏమది? ఆ?
సరే కానీ బూట్లు ఉన్నాయా నీతో?
నా దగ్గర ఏంటుకుంటే బూట్లు?
ఇప్పుడు నువ్వు వేసుకునేకు ఉన్నాయి రేవా? అందరికి పంచుతున్నాం, అందరికి. నీకు కావాలంటే ఇస్తాం అందుకని. ఇదిగో చూడు కావాలంటే. కాళ్ళ లేవా, లేవు, ఉన్నాయా?
నాకు లేవు బూట్లు, లేవు.
లేవు కదా, సీరియస్ చెప్పు.
సీరియస్గా.
సరే. ఇదిగో.
ఇది మామూలు బూట్లు కాదు, ఏసీ బూట్లు. బ్యాగ్ పెట్టుకుంటావా నువ్వే?
దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టేసి, దాంట్లో పెట్టు.
బ్యాగ్ బ్యాగ్ కాదు, చూద్దు ఫస్ట్, మళ్ళీ నువ్వు అట్లా అనుకోకూడదు. ఆడ పెట్టు. ఇదిగో దీని లోపల లైట్ పడుతుంది, లైట్ చూడు. ఆడ బీడి ముఖ్యమా బూట్లు ముఖ్యమా? ఆడ బీడి ఆడ పెట్టు. బీడి ముఖ్యమా బూట్లు ముఖ్యమా? ఆడ బీడి ఆడ పెట్టు.
ఇవి వేసుకున్న తర్వాత చూస్తా.
దీంట్లో ఇప్పుడు చూడు నాయనా, నువ్వు అదే కదా కాదు, నాకు సంతోషం అవుతుంది, నాకు సంతోషం అవుతుంది చూసే.
వద్దు వద్దు వద్దు, స్నానం చేస్తా. వద్దు పో, నేను తీసుకో.
సరేలే ఊరికని చూడు, దాని లోపల ఏంది అది అది ఉంది, లైటింగ్ భలే పడుతుంది పెద్ద, నీకు అర్థం కాలేదు దానికన్నా ఒకసారి చూడండి అన్న.
No, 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 no.
మీయా ఏ బా, పాముంది. ఏ తీసుకో.
నా ఊరికనే ఉన్నా, ఏందుందన్న ఒకసారి చూపిన్నా.
ఏ
నా నా ఏందుందన్నా? నా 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 ఊరికనే ఉన్నా, అందరికి ఇచ్చానన్నా.
పాముంది దాంట్లో. వద్దు పో, వద్దు పో నాయనా, వద్దు వద్దు బా.
నా అందరికి ఇచ్చాను.
ఏ వద్దు,
నా నా ఏంది నా నా
ఏ తీసుకో
No, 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 no.
కాదు, ఇదే ఈడ పెట్టు. నా
తీసుకో,
ఈడ వేసేస్తా. నా బ్యాగ్లో పోతుంది నా.
తీసుకో ఫస్ట్.
देख शू ला लिया, शू पहनो, शू तुम्हारे पहनो।
कितना नंबर?
कितना नंबर ये? अच्छा देख, ये काल को दो,
कितना?
ये पहन ले, ये कार को वो कार को पहनो। क्या మన పెద్దయ్యే. राम राम भैया। अच्छा ठीक है, hi bye bye bye.
Bye bye.
<laughs> Okay okay, thank you bye.
తెచ్చినాను చెప్పులు బాగాలే కదా, బూట్లు తెచ్చినాను నీకులే
తెచ్చుకుంటా, నేను తెచ్చుకుంటాలే. నాకు వద్దులే, బండి వస్తుంది కానీ ఇప్పుడు నీకు ఈ ఫ్రీ వద్దు.
ఫ్రీగా. ఆడబెట్టి చెప్తా, 1 మినిట్ ఆడబెట్టు.
సర్లే.
తీసుకో.
దొంగ కింద కొంచెం ఏంటట,
అయినా అట్లా అలవాట్లు వెళ్ళే ఒకసారి,
దొంగ కింద కొంచెం ఏంటట.
అయినా అట్లా అలవాట్లు వెళ్ళే ఒకసారి తీసి చూసుకో. దీని లోపల అట్లాంటి లోపల లైటింగ్ పడుతుంది, భలే ఉంటుంది చూడ. ఇది పెట్టు.
యావద్ది నేను వేసుకోలే.
నా తరం కానీ ఊరుకొని.
సరేలే.
లవలకి ఊరుకొని.
సరే, ఇది వేసుకో. ఇది లైటింగ్ వస్తుంది.
వద్దు నాకు ఇప్పుడు ఊరకలు ఈ ఊరక వద్దు నాకు వద్దు ఇది రోజు.
ఒకసారి చూడు, నచ్చకపోతే నచ్చకపోతే వద్దు.
నేను టీ తాగుతా, తాగు.
వద్దు, నచ్చకపోతే ఆడబెట్టు.
ఏ దొంగతా నేను, నాకు మెడలుతాయి.
ఒకసారి ఆడిచేది కాదు ఇది.
నమస్కారం అటు పో. అదే పూలో నాకు వద్దు అన్న.
కాదు నా, ఒక్క నిమిషం నా, ఆడబెట్టు నా.
అమ్మా నువ్వు
వద్దు నా, ఒక్కసారి.
పెట్టుకోండి, పెట్టుకోమా.
అది కాదు, 1 మినిట్ ఆడబెట్టు. ఊరికనే 1 మినిట్ ఆడబెట్టు.
ఏంది నాకుందే ఉంటే నా దగ్గర ఉంటేనే పెట్టేకి.
దో దో ఈడ లైటింగ్ ఉంటుంది, నువ్వేం తీసుకోవద్దు, ఏం చేయొద్దు.
有人。
ఆడ కాఫీ పెట్టి చెప్తా.
నా పెట్టినా.
ఇక్కడ ఒక్కసారి చూడు, దీంట్లో ఏం లైటింగ్ ఉంది, ఏం కథ అని చూడు లోపల.
ఏం లేదు లోపల.
తీగ చూడు నాయన, లోపల ఏ లైటింగ్ ఉంది, భలే ఉంది.
అవును, లోపల ఏం ఇది భూసెగిరింది.
పైకి లోపల లోపల లైటింగ్ ఉంది.
లోపల బాగుంది కదా.
మయ్యా! నా! నా!
అరే, అరే.
నా! నా!
ఎంత బాగా చెప్పినా.
Oh, no, no,
బాగుంది.
నా!
no, no.
నా!
ఎంత కరిచిందే కరిచిందే కదా కరెంట్ ఉందని.
నా లైటింగ్ నా
ఎరుగా నేను లైటింగ్ మూదా మాట కరిచిందా.
Lighting lighting.